Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? పాలకూర ఫ్రై చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. చేసుకోవడం అయితే చాలా సింపుల్ అండి. పాలకూర అండి. పాలకూరనైతే పురుగు లేకుండా చూసుకోవాలండి. చూసి ఫస్ట్ అయినా కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసిన తర్వాత అయినా పాలకూరనైతే కడిగి పెట్టుకోవాలండి. నేనైతే ఫస్ట్ పాలకూరనైతే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా కట్ చేసిన తర్వాత రెండు మూడు సార్లు వాటర్ పోసి కడిగి వాటర్ పారబోసి మళ్ళీ ఒకసారి వాటర్ పోసి ఉప్పేసి కడిగి పెట్టుకోవాలండి. కడిగిన తర్వాత ఒక జల్లిలోకి అయితే వేసుకోవాలి. వాటర్ అయితే ఎక్కువ పోసి కడుక్కోవాలండి. ఆకుకూరలు ఏవైనా సరే అండి, కడుగుడైతే మంచిగా కడుక్కోవాలండి ఆకుకూరల్ని. ఇలా మంచిగా కడుక్కున్న తర్వాత ఇలా జల్లిలోకి వేసి పెట్టుకోవాలి. పాలకూరకి కావలసినవి అండి పాలకూర, ఉల్లిగడ్డలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు. ఇవన్నీ మిరపకాయలు అయితే కడిగి కట్ చేసి పెట్టుకోవాలండి. ఉల్లిగడ్డలను కూడా కడిగి పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు అయితే పొట్టు తీసి పెట్టుకోవాలండి. ఎండుమిరపకాయలు వేసి చేసుకుంటే చాలా బాగుంటుందండి పాలకూర ఫ్రై. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. వేడైన తర్వాత నూనె వేసుకొని జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు తక్కువ వేసుకోవాలి, ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు ఎక్కువ వేసి చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. పచ్చిమిరపకాయలు వేసుకొని కొద్దిగా గోలిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. వేసుకొని ఇవైతే ఫ్రై చేసుకోవాలండి. ఉప్పు వేసుకోవాలండి, కొద్దిగా ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవైతే మంచిగా ఫ్రై కావాలండి. ఫ్రై అయిన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలండి. కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలి. వెల్లుల్లిపాయలు అయితే పొట్టు తీసి పెట్టుకోవాలండి. ఇలా దంచుకోవాలండి వెల్లుల్లిపాయల్ని. ఎక్కువ వేసుకోవాలండి వెల్లుల్లిపాయలు. ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా దంచుకొని వేసుకోవాలండి వెల్లుల్లిపాయలను. వెల్లుల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి పాలకూర ఫ్రై. కరివేపాకు, కొత్తిమీర కడిగి పెట్టుకోవాలండి. ఇలా కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ అయితే వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. వెల్లుల్లిపాయ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిపోయిన తర్వాత పాలకూర వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. పాలకూరనైతే ఫ్రై చేసుకోవాలండి. పాలకూర వేసుకొని కలుపుకోవాలి. వాటర్ అనేటివి వస్తాయండి పాలకూరలో. వాటర్లో కడిగి వేసినాం కాబట్టి వాటర్ అనేటివి ఉంటాయండి. వాటర్ పోయేంత వరకు మూత పెడుతూ తీస్తూ ఈ పాలకూరను అయితే ఫ్రై చేసుకోవాలండి. పాలకూర ఇలా ఒక్కసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకొని పాలకూరను అయితే ఉడికించుకోవాలి. ఇలా మంచిగా ఉడకాలండి పాలకూర. ఇలా ఉడికిన తర్వాత మూత తీసేసి మళ్ళీ ఒకసారి పాలకూరని కలుపుకోవాలండి. వాటర్ అనేటివి ఇలా ఎక్కువ వస్తాయండి వాటరు. ఈ వాటర్ పోయేంత వరకు స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలండి. ఇలా మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలండి. పెట్టుకొని మూత పెడుతూ తీస్తూ మధ్య మధ్యలో కలుపుకోవాలండి. ఇలా వాటరు పోయేంత వరకు పాలకూరని అయితే ఇలాగ కలుపుకోవాలండి. ఉప్పు కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. మళ్ళీ మూత అయితే పెట్టొద్దండి. వాటర్ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వాటరు మొత్తము పోయిన తర్వాత ఆయిల్ అనేది పైకి కనిపిస్తుందండి. వాటరు పోయిన తర్వాత మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఉప్పు సరిపోయిందా లేదా ఒకసారి టేస్ట్ చేయాలి. సరిపోకపోతే మళ్ళీ వేసుకొని కలుపుకోవాలండి. ఉప్పు అయితే కరెక్ట్గా వేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి పాలకూర ఫ్రై. చూసారండి ఎంత ఈజీగా ఉందో, చాలా ఈజీ అండి చేసుకోవడము. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. మొత్తము తీసి స్టీల్ గిన్నెలోకి వేసుకోవాలండి. అన్నంలో అయినా చపాతీలో అయినా సూపర్ టేస్ట్గా ఉంటుందండి పాలకూర ఫ్రై. ఒకసారి ట్రై చేయండి. చేసుకోవడం అయితే చాలా సింపుల్ అండి పాలకూర ఫ్రై. రెండు రోజుల వరకు పెట్టుకొని తినొచ్చండి. ఎండుమిరపకాయలు వేసి చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి పాలకూర ఫ్రై. మాకైతే చాలా ఇష్టం అండి. ఎప్పుడు చేసినా ఇదే విధంగా చేస్తూ ఉంటాను పాలకూర ఫ్రై. అన్నంలో అయినా చపాతీలో అయినా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి పాలకూర. వారానికి రెండు సార్లన్నా పాలకూరను తినాలి. ఎంతో టేస్టీగా ఉండే పాలకూర ఫ్రై. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.